ఐబొమ్మ రవిపై పోలీసులు చేసిన అకస్మాత్తు దాడి digital piracy వ్యవస్థలో తీవ్ర ప్రభావాన్ని చూపించింది. ఈ చర్యతో సినీ పరిశ్రమ కొంత ఉపశమనాన్ని పొందుతోంది అని పరిశ్రమ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. వివరాలు క్లుప్తంగా. అందరికీ నమస్కారం. హైదరాబాద్ సైబర్ క్రైమ్ విభాగం ఐబొమ్మతో పాటు బప్పం టీవీ వంటి పైరసీ వేదికల కార్యకలాపాలకు నాయకత్వం వహించిన ఇమ్మడి రవిని అదుపులోకి తీసుకుని అతడి పేరులో ఉన్న దాదాపు మూడు కోట్ల రూపాయల బ్యాంకు నిధులను నిలిపివేసింది. ఈ నెట్వర్క్ను ఆయన నూట పదికి పైగా డొమైన్ల ఆధారంగా నిర్వహిస్తున్నట్లు దర్యాప్తు వివరాలు సూచిస్తున్నాయని అధికారులు పేర్కొన్నారు. ఇమ్మడి రవి నవంబర్ పదిహేనున ఫ్రాన్స్ నుండి హైదరాబాద్కు చేరుకున్న వెంటనే కూకట్పల్లి పరిసరాల్లో అతన్ని సైబర్ క్రైమ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారని అధికారులు తెలిపారు. అదుపులోకి తీసుకున్న తరువాత అధికారులు అతన్ని చంచల్గూడ జైలుకి తరలించారు. అక్కడ అతను ప్రస్తుతం న్యాయపరమైన దర్యాప్తును ఎదుర్కొంటున్నాడు. దర్యాప్తు బృందం రవికి చెందిన సర్వర్లతో పరిశీలించగా అవి అమెరికా, నెదర్లాండ్, స్విట్జర్లాండ్లలో ఉన్నట్లు గుర్తించింది అని విచారణ అధికారులు వివరించారు. ఆ సర్వర్లతో పాటు స్వాధీనం చేసిన పరికరాల్లో దాదాపు ఇరవై ఒక్క వెయ్యి పైరసీ చిత్రాలు ఉన్నట్టు పరిశోధనలో స్పష్టమైందని అధికారులు పేర్కొన్నారు. మరోవైపు రవి నిర్వహించిన ప్లాట్ఫామ్లకు నెలకు సుమారు యాభై లక్షల మంది వినియోగదారుల డేటా చేరుతున్నట్లు కూడా దర్యాప్తు బృందం నిర్ధారించింది. ఈ విషయాన్ని పోలీసు అధికారులు చెప్పారు. ఈ సమాచారంపై పూర్తి స్పష్టతకు అధికారులు అతన్ని సుమారు ఆరు గంటల పాటు ప్రశ్నించారు. ఈ విచారణలో అతని వారాంతపు ఆర్థిక కార్యకలాపాలు, డిజిటల్ కరెన్సీకి సంబంధించినటువంటి లావాదేవీలు, అలాగే బ్యాంక్ ఖాతాలో జరిగినటువంటి డబ్బు మార్పిడి అంశాలే ప్రధానంగా పరిశీలనలో ఉన్నాయని అధికారులు వెల్లడించారు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఇమ్మడి రవిని అదుపులోకి తీసుకున్నప్పుడు అతని వద్ద మూడు కోట్ల రూపాయల నగదు, అనేక హార్డ్ డిస్కులు, ల్యాప్టాప్లు, పెన్ డ్రైవ్లు స్వాధీనం చేయబడ్డాయని అధికారులు తెలిపారు. ఈ పరికరాలలో అతను సంవత్సరాలుగా నడిపిన పైరసీ కార్యకలాపాలకు సంబంధించిన కీలక డేటా కూడా ఉండేది అని దర్యాప్తు బృందం వివరించింది. రవి స్థాపించిన పైరసీ నెట్వర్క్ రెండు వేల పంతొమ్మిది నుండి నిరంతరంగా పనిచేస్తూ భారతీయ సినిమా పరిశ్రమకు భారీ ఆర్థిక నష్టాలను కలిగిస్తున్నట్లుగా అధికారులు చెప్పారు. కొత్త సినిమాలు విడుదలైన రోజే పైరసీ కంటెంట్ బయటకి రావడం వల్ల నిర్మాతలు, పంపిణీదారులు గణనీయంగా నష్టపోయారని కూడా గుర్తించబడింది. అతను తన వ్యవస్థను విస్తరించడానికి నూట పదికి పైగా డొమైన్ పేర్లను ఉపయోగించినట్లు పోలీసులు గుర్తించారు. ఈ డొమైన్లను తరచూ మార్చి కొత్త లింకులతో వెబ్సైట్లను పునఃప్రారంభించడం ద్వారా దర్యాప్తు సంస్థలను తప్పించుకోవడానికి ప్రయత్నించాడని అధికారులు తెలిపారు. ఈ పద్ధతి వల్ల అతని ప్లాట్ఫారం నిరంతరం యాక్టివ్గా ఉండగలిగాయి అని సైబర్ క్రైమ్ విభాగం వెల్లడించింది. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ శాఖ ఈ కేసులో ఇమ్మడి రవిపై భారతీయ సమాచార సాంకేతిక చట్టం మరియు కాపీరైట్ చట్టం కింద కేసులు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ కేసులో తీసుకున్నటువంటి చర్యల క్రమంలో పోలీసులు అతని వ్యక్తిగత, వాణిజ్య లావాదేవీలు, బ్యాంక్ ఖాతాలు, డిజిటల్ కరెన్సీ వాలెట్లు మరియు ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్లలో జరిగిన లావాదేవీలను వివరంగా పరిశీలిస్తూ దర్యాప్తు చేస్తున్నారని వివరించారు. దీంతో పాటు సైబర్ క్రైమ్ అధికారులు ప్రజలను పైరసీ వెబ్సైట్ల వినియోగం మానాలని, సినిమాలు, సిరీస్లను చూసేందుకు కేవలం నేరుగా అధికారిక ఓటీటీ వేదికలనే వాడాలని సూచించారు. ఈ చర్యల ద్వారా digital piracy నియంత్రణలో క్రమబద్ధమైన సమగ్ర చర్యలు తీసుకుంటున్నట్లు హైదరాబాద్ సైబర్ క్రైమ్ శాఖ స్పష్టంగా తెలిపింది. ఈ చర్య సినిమాల పైరసీని తగ్గించడంలో మార్గదర్శకంగా నిలుస్తుంది మరియు వినియోగదారుల డేటా సురక్షణపై మరింత జాగ్రత్త కూడా అవసరం అని సైబర్ క్రైమ్ శాఖ అధికారులు, నిపుణులు చెప్తున్నారు. iBomma Ravi Arrest ఘటన డిజిటల్ క్రైమ్పై తాజా అప్డేట్గా పరిశ్రమ, వినియోగదారులలో చర్చలకి దారితీస్తుంది. భవిష్యత్తులో డిజిటల్ సురక్షితం కోసం కొత్త మార్గదర్శకాలు ఏర్పడతాయా అనే ప్రశ్న ఇప్పుడు ముందుకొచ్చింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.